పేరుకే ఫ్యామిలీ హీరో కానీ కొడితే రికార్డులన్నీ బ్రేక్. టాలీవుడ్ సీనియర్ హీరోల్లో విక్టరీ వెంకటేష్కు ప్రత్యేకమైన క్రేజ్ ఉంటుంది. రామానాయుడు కుమారుడిగా కలియుగ పాండవుల సినిమాలతో వెండితెరకు ఎంట్రీ ఇచ్చిన వెంకటేష్ తన సహచరులు చిరు, బాలయ్య మాదిరిగా మాసులో క్రేజ్ లేకపోయినా విక్టరీనే తన ఇంటి పేరుగా మార్చుకున్నాడు. మరియు ఫ్యామిలీ హీరోగా గుర్తింపు తెచ్చుకున్నాడు. ఎలాంటి వివాదాల జోలికి వెళ్లకుండా అందరితో స్నేహంగా ఉంటూ క్లీన్ హీరోగా వెంకీ తన పేరును సుస్థిరం చేసుకున్నాడు. అందుకే ఒక దశలో వెంకీ సినిమాలు వరుస హిట్లు సాధించాయి.
ఫ్లాప్ అయినా మినిమం గ్యారంటీ సినిమాలనే వెంకీ చేసుకుంటూ వచ్చాడు.
ముఖ్యంగా ఫ్యామిలీ ఎంటర్టైనర్ సినిమాలకు వెంకీనే దిక్కు అన్న తరహాలో దర్శకులు క్యూ కట్టేవాళ్ళు. చంటి, అబ్బాయి గారు, కొండపల్లి రాజా, చిన్నరాయుడు, సుందరకాండ సినిమాలు వెంకీ ఫ్యామిలీ ఎంటర్టైనర్లకు కొన్ని ఉదాహరణలు. ఇంకా స్పష్టంగా చెప్పాలంటే టాలీవుడ్లో పది కోట్ల రూపాయల గ్రాస్ సినిమాలు చేసిన తొలి సినిమాగా వెంకీ నటించిన చంటి సినిమా అప్పట్లో రికార్డులను కొల్లగొట్టింది. చంటి తర్వాత వెంకీ వరుసగా అమాయకత్వం ఉన్న పాత్రలనే చేసుకుంటూ వెళ్ళాడు. ఇలాంటి పరిస్థితుల్లో ప్రేమించుకుందాంరా సినిమాతో లవర్ బాయ్ ఇమేజ్ కూడా వెంకీ సొంతం చేసుకున్నాడు. మరియు ఇంట్లో ఇల్లాలు, వంటింట్లో ప్రియురాలు, పెళ్లి చేసుకుందాం, రాజా సినిమాలతో వెంకీ ఇమేజ్ మరింత పెరిగింది. మరీ ముఖ్యంగా రెండు వేల సంవత్సరంలో కలిసుందాంరా సినిమా బ్లాక్ బస్టర్ హిట్ సాధించింది. ఈ సినిమాలతో మరోసారి వెంకీ ఆల్ టైమ్ రికార్డును తన ఖాతాలో వేసుకున్నాడు. తెలుగు ఇండస్ట్రీలో తొలిసారిగా పాతిక కోట్ల రూపాయల గ్రాస్ వసూలు చేసిన సినిమాగా కలిసుందాంరా నిలిచింది. డెబ్బై ఐదు కేంద్రాల్లో డైరెక్ట్గా వంద రోజులు ఆడిన తొలి సినిమాగా రికార్డు సాధించింది. ఈ సినిమా తర్వాత జయం మనదేరా, తులసి సినిమాలతోనూ వెంకీ రికార్డులను కొల్లగొట్టాడు. ఇక జయం మనదేరా నూట నాలుగు కేంద్రాల్లో యాభై రోజులు పైగా బోయపాటి దర్శకత్వంలో తెరకెక్కించిన తులసి సినిమా రెండు వేల పాతిక కేంద్రాల్లో యాభై రోజులు ఆడి సినీ పండితులను ఆశ్చర్యానికి గురిచేసింది. అయితే ఒకప్పుడు ఫ్యామిలీ సినిమాలతో వరుస విజయాలను అందుకున్న వెంకీ గత పదేళ్లుగా వేరే జోనర్ సినిమాలను చేసుకుంటూ వచ్చాడు. మధ్య మధ్యలో సీతమ్మ వాకిట్లో సిరిమల్లె చెట్టు, బాబు బంగారం, గోపాల గోపాల వంటి ఫ్యామిలీ సినిమాలు కూడా చేసుకుంటూ వచ్చాడు. దృశ్యం, బాడీగార్డ్, నారప్ప, సైంధవ్ లాంటి థ్రిల్లర్ సినిమాలను కూడా ట్రై చేశాడు. అయితే వేరే జోనర్ సినిమాలు వెంకీకి అంతగా అచ్చు రాలేదు. దీంతో మరోసారి ఫ్యామిలీ ఎంటర్టైనర్నే వెంకీ నమ్ముకున్నాడు. గతంలో అనిల్ రావిపూడి దర్శకత్వంలో తెరకెక్కిన ఎఫ్ టూ, ఎఫ్ త్రీ సినిమాలతో వరుస హిట్లు అందుకున్న వెంకీ మామ మూడోసారి sankranthikivastunnam సినిమాతో హ్యాట్రిక్ అందుకున్నాడు. వంద కోట్ల మార్కెట్ అంతంత మాత్రంగానే ఉన్న వెంకీ సినిమా ఎవరు ఊహించని రీతిలో మూడు వందల కోట్లకు పైగా గ్రాస్ వసూలు చేయడంతో అందరూ ఆశ్చర్యపోయారు.
ఇది కదరా అసలైన సంక్రాంతి సినిమా అనే రేంజ్లో సంక్రాంతికి వస్తున్న మూవీ వసూళ్లు సాధిస్తోంది. అందులోనూ మెగా, నందమూరి కుటుంబాలతో పోటీగా దిగి వెంకీ సాధించిన విక్టరీ సాధారణమైనది కాదని అభిప్రాయపడుతున్నారు. వెంకీ కెరియర్లో ఇదే తొలి నూట యాభై కోట్ల షేర్ సినిమాగా నిలిచింది. అంతేకాకుండా సీనియర్ హీరోల్లో మూడు వందల కోట్ల గ్రాస్ వసూలు చేసిన తొలి హీరోగా కూడా వెంకీ నిలవడం మెగా, నందమూరి అభిమానులు కూడా షేక్ చేస్తుంది. పేరుకే ఫ్యామిలీ హీరో అయినా మంచి సినిమా పడిందంటే వెంకీ కూడా రికార్డులన్నీ బ్రేక్ చేయగలడని విక్టరీ అభిమానులు ప్రస్తుతం చర్చించుకుంటున్నారు.